ఓం శుభంకర్యే నమః. సింహరాశి వారికి ఫిబ్రవరి నెలలో గల గోచార ఫలితాలను తెలియజేస్తున్నాము. శ్రద్ధగా ఆలకించండి. సింహరాశి జాతకులకి ఈ మాసంలో మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ఆదాయం కంటే కూడా ఖర్చు బాగా పెరిగేటువంటి సందర్భాలు స్పష్టంగా గోచరిస్తున్నాయి. తొందరపాటు నిర్ణయాలని ఏమాత్రము తీసుకోవటం మంచిది కాదు. సింహరాశి జాతకులు చేపట్టిన పనులల్లా కూడా కొంత వెనకంజ పడవచ్చు. నిరుత్సాహపడకండి. సహజంగానే మీరు అనుకుంటూ ఉంటారు, మా పరిస్థితి ఎంత, చెప్పుకుంటానికే సింహరాశి, మేమంతా చాలా లోలో ఉంటాము, ఎప్పుడూ కష్టాలే ఉంటాయి, ఎప్పుడూ దుఃఖాలే ఉంటాయి అని. మీ హృదయం పైన చేయి వేసుకుని మీరు మాట్లాడండి. కష్టాలు ఉన్నప్పటికీ ఎంతో ధైర్యంగా, ఎంతోమందికి స్ఫూర్తిదాయకంగా మీరున్నారు. చిన్న చిన్న వాటికే పెద్ద పెద్ద డైలాగులని వాడేసి ఉన్న సమయం మొత్తము కూడా మీరు వృధాగా ఖర్చు పెట్టకూడదు. ఈ సమయములో సింహరాశి జాతకులు సాధనా మార్గాన్ని ఎంచుకోవటం చాలా మంచిది. ఒక మంత్ర అనుష్ఠానం చేయండి, మంత్ర ఉపదేశం తీసుకోండి, మంత్రం మీద పట్టుని సాధించండి, ఒక స్తోత్రాన్ని పారాయణ చేయండి. నిత్యము కూడా ఒక దైవతత్వాల్లోకి మీరు వెళ్ళినట్లయితే కనుక విశేషమైనటువంటి ఫలితాల్ని ఈ ఫిబ్రవరి నుంచి సింహరాశి జాతకులు పొందగలుగుతారు. అందులో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఎందుకంటే గ్రహస్థితి మార్పులు వ్యావహారికమే తప్ప ఆధ్యాత్మికము కాదు. ఆధ్యాత్మిక సాధనకి గ్రహస్థితి మార్పులు ఎంతో మనని అనుగ్రహిస్తాయి. చెడు ఆలోచనల నుంచి, ఈ యొక్క స్ట్రెస్ అంటూ ఉంటాం కదా, ఒత్తిడి నుంచి మనం బయటపడటానికి సింహరాశి జాతకులు ప్రణవం అంటే ఓంకారాన్ని ధ్యానం చేయండి. బ్రహ్మ ముహూర్తంలో ఓంకారాన్ని బాగా మీరు ధ్యానం చేయండి. ఉద్యోగస్తులు కానీ వ్యాపారస్తులు కానీ ఏదైనా సమస్యతో మీరు బాగా ఇబ్బంది పడుతున్నటువంటి వారైనా తప్పకుండా మీరు సమస్య నుంచి బయటపడతారు. మొట్టమొదటిసారిగా మీకు మెదడు, మైండ్ పీస్ అనేటువంటిది ఏర్పడుతుంది. మాటలో మృదుత్వం వస్తుంది. ఆలోచనలో సాత్వికమైనటువంటి ఆలోచన కలుగుతుంది. సులభంగా మనము కష్టాలని దాటుకోవచ్చు. ఏదో పని కాలేదు, ఇంకింతే అని వదిలేయకుండా పట్టినది సాధించగలగాలి. సాధించగలగాలి. మనం ఏది అనుకుంటే అది సాధించగలగాలి.
అటువంటి పనిని మీరు చేస్తే గనక గొప్ప ఫలితాలని మీరు పొందగలుగుతారు అని నా భావన. కాబట్టి ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు ఎవరైనా సరే భగవత్ కటాక్షాన్ని సులభంగా పొందవచ్చు సింహరాశి వారు ఈ ఫిబ్రవరి మాసంలో. ఆధ్యాత్మిక పరమైనటువంటి చింతనని చేయండి. నిలకడైనటువంటి సంపాదన కలుగుతుంది. కొన్ని కొన్ని సందర్భాలు మీరు చేయలేనటువంటి పనిని కూడా మీ చేత చేయిస్తాయి ఈ ఫిబ్రవరి నెల. కొన్ని కొన్ని సందర్భాలు మీరు ఎంతో సులభంగా చేయాల్సినటువంటి పనిని కూడా చాలా కష్టముతో ఆ పనిని చేసే విధంగా మీకు కలుగుతుంది. ఎంతో కష్టపడాల్సి వస్తుంది. కాబట్టి ఆలోచనా విధానాన్ని మార్చే మార్గమే ధ్యానం. విద్యార్థులు కూడా మీ యొక్క విద్యాభ్యాస విషయంలో చికాకులు ఉంటాయి. తప్పనిసరిగా పరీక్షకి వెళ్ళే రోజు కానీ, పరీక్ష ముందు రోజు కానీ, ఇంకా ఒక పావు గంట 20 నిమిషాలలో పరీక్షకి చేరుకుంటామనంగా కానీ ప్రశాంతంగా ఉండండి. చదివినదంతా కూడా గుర్తు రావటం తథ్యం. అలాగే విదేశాలలో ఉన్నటువంటి వారు, ఈ యొక్క ఉద్యోగములో ఒత్తిడితో ఉన్నటువంటి వారు, మీ ఒత్తిడంతా తీసుకొచ్చి కుటుంబం మీద, భార్య మీద, పిల్లల మీద, తల్లిదండ్రుల మీద చూపకండి. ఎందుకంటే చాలా ఒత్తిడితో కూడుకున్నటువంటి మాసమే ఈ ఫిబ్రవరి మాసం సింహరాశి వారికి. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎంత జాగ్రత్తగా ఉండగలిగితే, ఎంత మీరు ధ్యానాన్ని చేయగలిగితే, ఎంత ప్రణవాన్ని మీరు ఉచ్చరించగలిగితే, ఎంత మౌనంగా ఉండగలిగితే అంతకి వెయ్యింతలు మీరు అభివృద్ధి చెందుతారనటంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. పూర్వధనము అంటే ఏదైతే కనుక దాచుకున్నది ఉంటుందో, లేదా కూడబెట్టింది ఉంటుందో, లేదా ఎక్కడైనా షేర్స్లో పెట్టింది ఉంటుందో, వాటిని వేటిని కూడా పాడు చేయవద్దు. అత్యవసరము నిమిత్తము కూడా వాటిని తీయకండి. ఇప్పుడు తీస్తే మళ్ళీ కూడబెట్టడం కష్టం. పౌర్ణమి తరువాత ఆదాయంలో కొంత మార్పులు ఉంటాయి. రొటేషన్ సజావుగా సాగుతూ ఉంటుంది. తల్లిదండ్రుల విషయంలో ఒక మంచి నిర్ణయానికి వస్తారు సింహరాశి జాతకులు. ప్రేమ వ్యవహారాల యందు కూడా సింహరాశి వారు ఈ యొక్క పౌర్ణమి తర్వాత ఒక శుభాన్ని వినేటువంటి అవకాశము స్పష్టంగా గోచరిస్తుంది. మన మతము, మన ధర్మము మనకి గొప్పది. స్నేహం ఎవరితో అయినా ఉండొచ్చు, పరిచయం ఎవరితోనైనా ఉండొచ్చు. కానీ కొన్ని కొన్ని మనము చెయ్యాలి అని అనుకున్నప్పుడు మన అనేటువంటి భావన అనేటువంటిది ఎవరికైనా పశువులకే ఉంటుంది, మానవుల మనకు ఉండదా? కాబట్టి ఆలోచించి నిర్ణయాన్ని తీసుకోండి, తొందరపాటు నిర్ణయాలు వద్దు. ప్రేమ వ్యవహారాల యందు తల్లిదండ్రుల యొక్క ఆదేశాలని పాటించటం యువతీ యువకులకి చాలా మంచిది. అలాగే మంగళ ద్రవ్యాలని దానము చేయండి. పౌర్ణమి తర్వాత శుభము కలుగుతుంది సింహరాశి వారికి. మంగళ ద్రవ్యములు అంటే పసుపు, కుంకుమ, గంధము, గాజులు, పూలు, ఇటువంటి వాటిని మీ దగ్గరలో ఉన్నటువంటి దేవాలయానికి కానీ ఎక్కడైనా మీ పేరుతో దానాన్ని ఇవ్వండి. వస్త్రములు కానీ శుక్రవారము పూట గోమాతకి ఎర్రటి పదార్థాలని అంటే క్యారెట్ కానీ టొమాటో కానీ ఇత్యాది వాటిని తినిపించండి. తద్వారా కుజ ప్రభావము కొంత మీ మీద తగ్గి మీకు ఎవరు చెడ్డవాళ్ళు ఎవరు మంచివాళ్ళు అనే విషయం మీకు అర్థమవుతుంది. ముఖ్యంగా ఆరోగ్యము నిలకడగా ఉంటుంది. ఈ యొక్క గోసేవని చేయటము సింహరాశి వారికి ఎంతో విశేషమైనటువంటి ఫలితాలను ఇస్తుంది. మీరు చేయటమే కాకుండా మీకు తెలిసిన వారి చేత కూడా చేయించండి గోసేవ. రాజశ్యామల మహాయజ్ఞంలో మీరు తప్పకుండా మీ గోత్రనామాలను నమోదు చేసుకోండి. మీ పిల్లలకి మంచి భవిష్యత్తు ఉంటుంది. చిన్న పనండి, 10 రోజుల పాటు వారి పేరు మీద చక్కగా జపము హోమము జరుగుతాయి. ఏముంది, పిల్లలు బాగుంటే మనం బాగున్నట్టే. మనం ఏదో బాగా సంపాదించి ఆస్తి వాళ్ళకి ఇవ్వక్కర్లేదు, మంచి బుద్ధి మంచి చదువుని ఇవ్వండి చాలు, మంచి సంస్కారాన్ని ఇవ్వండి చాలు. గురువులు ఎవరు, ఎవరు మనవారు ఎవరు పరాయివారు అని గుర్తించగలిగే జ్ఞానం ఉండాలి. అందరినీ అంకులని పిలవకూడదు కదా, గురువుని గురువుగారు అనే పిలవాలి. ఆ విచక్షణ మన పిల్లలకు కలగాలి. భగవంతుడి మీద భక్తి కంటే కూడా ప్రేమ పెరగాలి. నా దేవుడు అనేటువంటి ఒక భావాన్ని మనం కల్పించాలి. పిల్లలని దేవాలయాలకి తీసుకువెళ్ళండి, సకుటుంబంగా ధ్యానము చేయండి, ఆరాధన చేయండి. ఈ సమయం ఇటువంటి వాటికి మీరు వెచ్చించినట్లయితే ఈ ఫిబ్రవరి మాసములో గ్రహస్థితుల యొక్క ప్రభావాన్ని పరిపూర్ణంగా సింహరాశి వారు పొంది విశేషమైనటువంటి అనుగ్రహాన్ని పొందగలుగుతారు. దైవదైత్య సమాగమ్యాం దుష్టమభ్యాగతోరణం ఉపాగమ్యామభిద్రామ మగస్త్యో భగవాన్ ఋషి. మనకి మాఘమాసము ప్రారంభమవుతోంది. జనవరి 30వ తారీఖు నుంచి ఫిబ్రవరి 28వ తారీఖు దాకా. ఇదే మాఘమాసములో మనకి జనవరి 30 నుంచి ఫిబ్రవరి 7వ తారీఖు వరకు కూడా అత్యంత విశేషంగా రాజశ్యామల నవరాత్రుల్ని మన శుభంకరి దేవస్థానంలో మనం చేసుకుంటున్నాం. దీనితో పాటుగా మనము ఈ యొక్క మాఘమాసములోనే ప్రతి ఆదివారము కూడా సూర్యారాధన, రథసప్తమి అంటే గనక మనకి ఫిబ్రవరి 4వ తారీఖున రథసప్తమిని కూడా పురస్కరించుకుని ప్రతి ఆదివారము సూర్యారాధన, రథసప్తమి రోజు సూర్యారాధన, దానితో పాటుగా ఈ యొక్క రాజశ్యామల నవరాత్రులు, శివరాత్రి, ఇవన్నీ కూడా వసంత పంచమి, ఇవన్నీ కూడా మనకి ఈ మాఘమాసంలోనే ఉంటాయి. రాజశ్యామల నవరాత్రులు ఫిబ్రవరి 30వ తారీఖు నుంచి, రాజశ్యామల నవరాత్రులు జనవరి 30 నుంచి ఫిబ్రవరి 7 వరకు మన దేవాలయంలో జరుగుతున్నాయి. ఈ యొక్క నవరాత్రుల్లో ప్రతిరోజు అమ్మవారికి అభిషేకము, అమ్మవారి యొక్క మంత్రజపము, అమ్మవారి యొక్క మంత్ర హోమము మన దేవాలయంలో చేస్తున్నాం. ఆఖరి రోజున విశేషమైనటువంటి పూర్ణాహుతి, వసంత పంచమి రోజున మనకి ఈ యొక్క అమ్మవారికి సరస్వతీ స్వరూపంగా భావించి సాయంకాలం పూట పిల్లలందరి చేత కూడా సరస్వతీ పూజను కూడా పెట్టాం. అలాగే ఈ యొక్క మాఘమాసములో ప్రతి ఆదివారము సూర్యారాధన, రథసప్తమి రోజు సూర్యారాధన కూడా చేస్తున్నాం. దీనికి సంబంధించి ప్రతి ఒక్కరూ కూడా ఆయా కార్యక్రమంలో పాల్గొని సూర్యనారాయణమూర్తి అనుగ్రహాన్ని, రాజశ్యామల అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పరిపూర్ణముగా పొందండి. రాజశ్యామల నవరాత్రులు మీ గోత్రనామాలతో జరిపించుకుంటం ద్వారా ఎన్నో విజయాలను మీరు పొందుతారు. ముఖ్యంగా కుటుంబ సౌఖ్యత, మీ పిల్లలకి మంచి విద్యాబుద్ధులు కలుగుతాయి. దానికి 2116లుగా నిర్ణయించడం జరిగింది. అలాగే ఈ యొక్క మాఘమాసపు సూర్యారాధన 4 ఆదివారాలు, రథసప్తమి సూర్యనారాయణమూర్తికి అర్ఘ్యము, యంత్రపూజ, అలాగే సూర్యనారాయణ హోమం మీ గోత్రనామాలతో చేయుటకు 2116లుగా నిర్ణయించడం జరిగింది. ప్రతి ఒక్కరూ కూడా ఈ సేవలలో పాల్గొని సూర్యనారాయణమూర్తి అనుగ్రహాన్ని పొందండి, రాజశ్యామల అమ్మవారి అనుగ్రహాన్ని పొందండి. జై శుభంకరి.